అన్యజనులతో మీరు సహవాసము కలిగి జీవించవద్దు అని దేవుడు చెప్తూ ఉన్నాడు. దేవుడు ఇచ్చినటువంటి మొట్టమొదటి ఆజ్ఞ నిర్గమకాండము ఇరవైవ అధ్యాయము మూడవ వచనంలో, నేను తప్ప వేరొక దేవుడు నీకు ఉండకూడదు. పైన ఆకాశమందే కానీ క్రింద భూమి అందే కానీ భూమి క్రింద నీళ్ళయందే కానీ ఉండు దేని రూపమునైనను విగ్రహమునైనను నీవు చేసుకొనకూడదు, వాటికి సాగిలపడకూడదు, వాటిని పూజించకూడదు. ఏలయనగా నీ దేవుడైన యెహోవానగు నేను రోషము గల దేవుడను అని దేవుడు చెప్తూ ఉన్నాడు. కనుక పూజించకూడదు, వాటికి నమస్కారం చేయకూడదు, నేను తప్ప నీకు వేరొక దేవుడు ఉండనే ఉండకూడదు అని ఖచ్చితంగా దేవుడు ఇక్కడ చెప్తూ ఉన్నాడు. కనుక మరి మీరు అన్యజనులతో సహవాసముగా ఉండవద్దు అని దేవుడు చెప్తూ ఉన్నాడు కదా. మరి ఒకటవ రాజులు పదకొండవ అధ్యాయం ఒకటవ వచనంలో, మోయాబీలు, ఏదోమీలు, అమ్మోనీలు, సీదోనీలు, హిత్తోనీలు అను జనులు మీ హృదయములను తమ దేవతల తట్టు త్రిప్పుదురు కనుక వారితో సహవాసము చేయకూడదనియు వారిని మీతో సహవాసము చేయనీయకూడదనియు యెహోవా ఇశ్రాయేలుకు సెలవిచ్చి ఉన్నాడు. కనుక అన్యజనులు మీతో సహవాసము చేయకూడదు, మీరు వారితో సహవాసము చేయకూడదు. ఒకవేళ మీ హృదయాలను వారి దేవతల తట్టు త్రిప్పుతారు కనుక మీరు దూరమైపోతూ ఉంటారు కాబట్టి మీరు వారితో సహవాసం చేయకండి, వారిని మీతో సహవాసము చేయనీయకండి అనేసి దేవుడు చెప్పాడు. కానీ సొలొమోను మహారాజు ఏం చేశాడు? దేవుడు ఎంతగానో ఆశీర్వదించాడు, దీవించాడు, మరి ఐశ్వర్యమును, సొమ్మును, ఘనతను ఇచ్చాడు, మరి ఎంతో అభివృద్ధిని పరిచాడు. మరి అట్లాంటి సొలొమోను మహారాజు దేవునికి దూరమైపోయాడు. ఒకటవ రాజులు నాలుగవ అధ్యాయం ఇరవై తొమ్మిదవ వచనములో దేవుడు జ్ఞానమును బుద్ధిని వర్ణింపశక్యము కాని వివేచన గల మనసును సొలొమోనుకు దయచేశాడు. మరి తూర్పు దేశస్థుల జ్ఞానము కంటేను ఐగుప్తీయుల జ్ఞానము కంటేను అధికమైనటువంటి జ్ఞానాన్ని, బహు జ్ఞానాన్ని దేవుడు సొలొమోనుకి ఇచ్చాడు. కానీ సొలొమోను దేవునికి దూరమైపోయాడు. మరి కామాతురత గలవారై బహుమంది స్త్రీలను వివాహము చేసుకుంటూ వచ్చాడు. మరి వాళ్ళ నిమిత్తము బలిపీఠములను కట్టుచు బలులను అర్పిస్తూ ధూపములను వేయుచు దేవునికి దూరమైపోయాడు. దేవునికి వ్యతిరేకమైనటువంటి కార్యాలను అక్కడ జరిగిస్తూ వచ్చాడు. ఒకటవ రాజులు పదకొండవ అధ్యాయము ఎనిమిదవ వచనములో తమ దేవతలకు ధూపము వేయుచు బలులను అర్పించుచుండిన పరస్త్రీలైన తన భార్యల నిమిత్తము అతడు ఇలాగు చేసెను. కనుక తన భార్యలు ఏ రీతిగా అయితే చేస్తూ ఉన్నారో, మరి బలులను అర్పిస్తూ ధూపములను వేయుచు ఉన్నారో, అలాగే సొలొమోను కూడా మరి చేస్తూ ఉన్నాడు. దాని నిమిత్తము సొలొమోను దేవునికి దూరమైపోయాడు. కనుక దేవుడు ఏమంటూ ఉన్నాడంటే ఒకటవ రాజులు పదకొండవ అధ్యాయము పదకొండవ వచనములో, నేను నీతో చేసిన నా నిబంధనను కట్టడలను నీవు అనుసరింపక పోవుట నేను కనుగొనుచున్నాను కనుక ఈ రాజ్యము నీకుండకుండా నిశ్చయముగా తీసివేసి నీ దాసునికి ఇచ్చేదను అని దేవుడు చెప్తూ ఉన్నాడు. కనుక దేవుడు ఎంత ఎలా అయితే ఎంతగానో ప్రేమించి ఇచ్చినటువంటి మరి సమస్తాన్ని కూడా, తన రాజ్యాన్నంతటిని కూడా నేను తీసివేస్తున్నాను. నాకు వ్యతిరేకమైనటువంటి కార్యాలు నువ్వు చేస్తూ ఉన్నావు కాబట్టి నీకు ఇచ్చినటువంటి సమస్తాన్ని కూడా నేను తీసివేసుకుంటున్నాను అని దేవుడు చెప్తూ ఉన్నాడు. కనుక దేవుడికి వ్యతిరేకమైనటువంటి కార్యాలు చేస్తే మన దీవెనలు కూడా మనము కోల్పోవలసి వస్తూ ఉంటుంది. కనుక దేవుడు మనల్ని మెండుగా ఆశీర్వదించాడు, ఆశీర్వదిస్తూనే ఉన్నాడు, ఇక ముందును కూడా ఆశీర్వదిస్తాడు. కనుక దేవునికి వ్యతిరేకమైనటువంటి కార్యాలు మనం చేయకుండా ఉండాలంటే, మన ది మనం ఇంకా దీవెనలు మెండుగా, ఆశీర్వాదాలు మెండుగా పొందుకోవాలంటే, ఆయన నిత్య రాజ్యానికి వారసులుగా ఉండాలంటే మనము దేవుని కట్టడలను అనుసరించి నడుచుకోవాలి. అన్య జనులకు అన్యజనులతో సహవాసము కలిగి జీవించవద్దు అని చెప్పినట్లుగా ఆయన ఆజ్ఞానుసారముగా మనము జీవించినట్లయితే ఇంకా ఎన్నో గొప్ప ఆశీర్వాదాన్ని మనము పొందుకోగలుగుతూ ఉంటాం. లేవీయకాండము ఇరవైవ అధ్యాయము ఇరవైవ వచనంలో, మీరు నాకు పరిశుద్ధులై ఉండవలెను, యెహోవా అను నేను పరిశుద్ధుడను, మీరు నా వారై ఉండునట్లు అన్యజనులలో నుండి మిమ్మును వేరుపరిచితిని. మనల్ని దేవుడు వేరుపరిచాడు, అన్యజనులలో నుండి వేరుపరిచాడు. కనుక మనము వారికి వేరుగానే మనము జీవించాలి. మన ప్రవర్తన విధానము, నడవడిక ప్రతి దాంట్లోనూ మనము వేరుగా కనబడాలి. కనుక దేవుణ్ణి మనము ఘనపరచాలి, దేవుణ్ణి మనము చూపించాలి, మన జీవితంలో దేవుణ్ణి చూపించాలి. కనుక మీరు వేరై ఉండ ఉండాలి. కనుక మీరు నా వారై ఉండునట్లు అన్యజనులలో నుండి నేను మిమ్మల్ని వేరుపరిచాను అని దేవుడు చెప్తూ ఉన్నాడు. యెషయా నలభై రెండవ అధ్యాయము ఏడు ఎనిమిది వచనంలో, నిన్ను కాపాడి ప్రజల కొరకు నిబంధనగాను అన్యజనులకు వెలుగుగాను నిన్ను నియమించి ఉన్నాను అని దేవుడు చెప్తున్నాడు. యెహోవాను నేనే, ఇదే నా నామము, మరి ఎవరికి నా మహిమను నేను ఇచ్చేవాడను కాను, నాకు రావాల్సిన స్తోత్రములను విగ్రహాలకు చెందనీయను అని దేవుడు ఖచ్చితంగా చెప్తూ ఉన్నాడు. కనుక దేవుడిచ్చినటువంటి ఆజ్ఞానుసారంగా మనం జీవించినట్లయితే, మరి ఆ ఆజ్ఞల ప్రకారంగా మనము బ్రతికి మన జీవితంలో చూపించినట్లయితే, మన జీవితంలో మనము దేవునికి దగ్గరగా మనం ఉన్నట్లయితే దేవుడు మన దగ్గరగా ఉంటాడు. ప్రతి విషయంలో ఆయన కాపుదల, రక్షణ మనపైన ఉంటూ ఉంటుంది. ప్రతి విషయంలో ఆయన మనకు తోడైండి నడిపిస్తూ ఉంటాడు. అట్టి కృపా దీవెన దేవుడు మనందరికీ దయచేయునుగాక. ఆమేన్.